Hi visors, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే ఏపీలో వైసీపీ పార్టీలో సెన్సేషనల్ న్యూస్. దాని గురించి తెలియజేసే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ముఖ్యంగా గంటను కొట్టడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ఏపీలో దాదాపు 10 రోజుల నుంచి ఆ Tdp పార్టీలో, అధికార Tdp పార్టీలో ఒక హాట్ టాపిక్ నడిచింది. అదేంటంటే Lokesh డిప్యూటీ సీఎం కావాలని. ఆ వార్తని మరవక ముందే వైసీపీ పార్టీలో మరొక సెన్సేషనల్ న్యూస్ ఒకటి బయటకు వచ్చిందనమాట. ఆ న్యూస్ దాదాపు వైసీపీ పార్టీలో వైఎస్ Jagan మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్గా, అంటే దాదాపు కుడిభుజంగా, అలాగే నెంబర్ 2 పొజిషన్లో ఉన్న vijayasai reddy రాజీనామా మరికొద్ది క్షణాల్లో అని ఒక న్యూస్ ఒకటి వచ్చింది.
ఏంటంటే
అది అధికారికంగా vijayasai reddy గారే వెల్లడించారన్నమాట.
వైసీపీ
పార్టీ 2011 నుంచి మార్చి వైసీపీ పార్టీ 2011 మార్చి 11వ తారీఖున తూర్పుగోదావరి జిల్లాలో పుట్టిన పార్టీ. అప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్గా తన అత్యంత సన్నిహితుడిగా మెలుగుతున్న vijayasai reddy ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, దీని వెనక కారణం ఏంటి మరి అనేది దాని గురించి తెలియజేస్తాను అనమాట. అదేవిధంగా అతను మరో పార్టీలో చేరుతున్నాడా లేడా దాని గురించి తెలియజేస్తాం. అదేవిధంగా ఇంకోటి, అలాగే జగన్మోహన్ రెడ్డికి కాకుండా అంత తన తండ్రికి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా పార్టీలో కూడా, కాంగ్రెస్ పార్టీలో కూడా నెంబర్ 1, 2 పొజిషన్లో ఉన్నాడు. తన తండ్రికి కూడా సన్నిహితుడిగా మెలిగాడు అనమాట vijayasai reddy. అయితే నిన్న vijayasai reddy కొన్ని ప్రకటనలు చేశారు. ఆ ప్రకటనలు ఇప్పుడు ఈరోజు మీ ముందు చదివేస్తాం అనమాట. అదేంటంటే, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవులో ప్రయోజనాలు డబ్బు ఆశించో రాజీనామా చేయడం లేదు. ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం, ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఎవరు ప్రభావితం చేయలేదు, ఎవరు నా మీద ప్రభావితం చేయలేదు. 2 సార్లు పెద్దల సభకు పంపిన Jagan గారికి, అలాగే ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతి గారికి సదా నేను కృతజ్ఞుడిని. అదేవిధంగా కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని తెలుగు రాష్ట్రంలో నాకు గుర్తింపు ఇచ్చిన ప్రధానమంత్రి మోడీ గారికి, అలాగే హోంమంత్రి అమిత్ షా గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. చూడండి, నాకు తెలుగు రాష్ట్రంలో ఇంతటి స్థాయి గుర్తింపు ఇచ్చిన ప్రధానమంత్రి మోడీ గారికి, అలాగే హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా రాజకీయంగా విభేదించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో వారి కుటుంబంతో వ్యక్తిగత విభేదాలు లేవు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉంది అని ఎక్స్లో vijayasai reddy గారు ప్రకటించారు. నేను వైసీపీ పార్టీకి 25వ తారీఖున రాజీనామా చేయబోతున్నాను, రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయబోతున్నాను, ఇక నుంచి నేను వ్యవసాయం చేసుకుంటాను, నేను ఏ పార్టీలో చేరనని నిన్న మీడియా ముఖంగా ఎక్స్లో వెల్లడించారన్నమాట. 2024 ఎలక్షన్ల ముందు దాదాపు 2 సంవత్సరాల ముందు వైజాగ్ అడ్డాగా చేసుకొని తన రాజకీయ కార్యకలాపాలను నిర్వహించారన్నమాట. వైసీపీ పార్టీ నుంచి వేరే పార్టీలకి కౌంటర్ పడాలంటే మొట్టమొదటిగా విజయసాయి రెడ్డి గారే స్పందిస్తారు. అంతెందుకు 2024 ఎలక్షన్లో 151 అసెంబ్లీ సీట్లు ఉన్న వైసీపీ పార్టీకి 11 సీట్లు పరిమితం కావడంతో ఆ పార్టీ నుంచి ఓటమిని ఒప్పుకొని ఎవరు మీడియా ముందుకు వస్తారని చాలామంది ఏపీ ప్రజలు ఆతృతగా ఎదురు చూశారు. అయితే విజయసాయి రెడ్డి మీడియా ముందుకు వచ్చి మేము మా ఓటమికి మేము బాధ్యత వహిస్తాం, ఎక్కడ తప్పు జరిగిందో మేము సమీక్ష చేసుకుంటాం అని మీడియా ముందుకు ఫస్ట్ టైం విజయసాయి రెడ్డి గారు వచ్చి ప్రకటించారన్నమాట. అదేవిధంగా ఏ ప్రకటన రావాలన్నా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో కూడా ఢిల్లీలో ఉండి తన చక్రం తిప్పుతాడు అనమాట. ఢిల్లీలో ఉండి తన చక్రం తిప్పుతారు. దాదాపు పార్లమెంటు రాజ్యసభ సభ్యుడిగా 9 సంవత్సరాలు పార్లమెంటరీ నాయకుడిగా మెలిగారన్నమాట విజయసాయి రెడ్డి గారు. అలాగే కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి. అయితే విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు ప్రత్యక్ష ఎలక్షన్లో పోటీ చేయలేదన్నమాట. అయితే ఫస్ట్ టైం 2024 ఎలక్షన్లో నెల్లూరు పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. అయితే నెల్లూరు పార్లమెంట్ నుంచి Tdp పార్టీ నుంచి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి గారు ఆ Tdp పార్టీ నుంచి, అలాగే వైసీపీ పార్టీ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేశారు. అయితే అంతిమంగా విజయసాయి రెడ్డి గారు ఓడిపోయారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సుమారు 7,66,000 మెజారిటీతో గెలుపొందారన్నమాట. విజయసాయి రెడ్డి గారికి 5,20,000 ఓట్లు మాత్రం వచ్చాయి. అయితే అక్కడ కూడా ఓటమి సభ చూశారన్నమాట. ఆ ఎలక్షన్లో ఓటమి తర్వాత విజయసాయి రెడ్డి గారు ఎటువంటి పార్టీలో చురుగ్గా పాల్గొనట్లేదు సమాచారం. ఎటువంటి ఎలక్షన్లో పార్టీ చురుగ్గా పాల్గొనట్లేదు. ఎప్పుడు ట్విట్టర్లో కానీ ఎక్స్లో కానీ మిగతా పార్టీలపై స్పందించే నాయకుడు ఇప్పుడు కొదువయ్యారని చెప్పవచ్చు వైసీపీ పార్టీలో. ఇదంతా లండన్లో జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో తన కూతురు గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లో పాల్గొనడానికి లండన్ పర్యటనకి వెళ్ళిన సందర్భంలో ఇదంతా జరిగింది. ఇది ఒక వైసీపీ పార్టీలో ఒక పెద్ద పార్టీకి పెద్ద మైనస్గా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే నెంబర్ 2 పొజిషన్లో ఉన్న విజయసాయి రెడ్డి ఇప్పుడు ఎందుకు పార్టీ నుంచి వైదొలగాల్సి వచ్చింది. అదే ఇంతకుముందు మనకి వైసీపీ పార్టీ నుంచి కూడా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణరావు, ఇలా ఆర్ కృష్ణయ్య వీళ్ళందరూ రాజీనామా చేసి మిగతా పార్టీలో చేరారనమాట. మరి రాజ్యసభ YCP party Rajya Sabha సభ్యుల సంఖ్య 11 నుంచి దిగజారిపోయింది, దాదాపు 7 దాకా వచ్చేసింది. అదే అయోధ్య రామిరెడ్డి గారు కూడా మిగతా పార్టీ నాయకులు మిగతా వాళ్ళు కూడా అయోధ్య రామిరెడ్డి కూడా పార్టీకి రాజీనామా చేస్తారని, రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేస్తారని టాక్ వచ్చింది. అఫ్కోర్స్ ఆయన గారు విదేశాల్లో ఉన్నారు, విదేశాల్లో ఉండి స్పందించారన్నమాట. నేను రాజీనామా చేయట్లేదు, నేను ఇండియా గ్రామంలో నేను విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడతానన్నాడు. అయితే విజయసాయిరెడ్డి ఎందుకు ఈ ప్రకటన చేయాల్సి వచ్చింది, దీని అంతటి కారణం ఏంది? అయితే రీసెంట్గా మనకు హోంమంత్రి అమిత్ షా గారు వైజాగ్ పర్యటనకు వచ్చారు. వైజాగ్ పర్యటనకు వచ్చి వెళ్ళిన తర్వాత దాదాపు వారం తిరక్క ముందే ఈ రాజకీయ పరిణామాలు ఇలా చోటు చేసుకున్నాయి. ఎందుకు, దీని అంతర్గత సమాచారం ఏంది అనేది ముఖ్యమైన విషయం ఏంటంటే, తన అల్లుడు విజయసాయిరెడ్డి అల్లుడు అరవింద్ సంస్థకు ఒక అధిపతిగా ఉన్నాడు అనమాట. దాదాపు ఈ అరవింద సంస్థ దేశవ్యాప్తంగా కొన్ని వ్యాపార కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మరి ఈ వ్యాపార సంస్థ దాదాపు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి తన వ్యాపార సంస్థలు నిర్వహించాలి, తన అల్లుడు వ్యాపార సంస్థలు కొనసాగించాలంటే ఢిల్లీ పెద్దలతో సన్నిహితంగా ఉండాలనే ఉద్దేశంతో రాజీనామా చేస్తున్నారు అనేది ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నా అంటున్నారే కానీ మరికొద్ది రోజుల్లో అంటే దాదాపు పార్టీలో చేరతారని ఊహాగానాలు వెల్లువెత్తున్నాయి. ఇది అంతటికి నిజమే అని వచ్చి ఈ వార్త నిజం కావచ్చు. కొన్నాళ్ళలో దాదాపు ఈ వార్త కొన్నాళ్ళకి నిజమైద్ది. ఎందుకంటే విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీ నుండి బీజేపీలో చేరుతారని ఖాయమైద్ది, ఖచ్చితంగా అయింది. ఎందుకంటే తన అల్లుడు వ్యాపార సంస్థలు కొనసాగించాలంటే ఖచ్చితంగా అధికార పార్టీ ఢిల్లీ పెద్దల యొక్క ప్రమేయం ఉండాలి కాబట్టి, వాళ్ళ ఆశీస్సులు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి ఇదే అనుకొని ఖచ్చితంగా ఈ రాజీనామాకి దిగారని అనుకోవచ్చు అనమాట. ఏదేమైనా సరే విజయసాయిరెడ్డి ఇలా రాజీనామా చేయడం వైసీపీ పార్టీలో చాలా మైనస్గా చెప్పుకోవచ్చు. దాదాపు ఇంకా మిగిలిన వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళిద్దరూ ఎలక్షన్ ముందు దాదాపు చాలా యాక్టివ్గా ఉండే పర్సన్స్ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఇద్దరు సైలెంట్ అయిపోయారు. సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళిద్దరు ఏడున్నారో తెలియదు, ఇద్దరు సైలెంట్ అయిపోయారు అనమాట. మరి ఇంకా యాక్టివ్గా సోషల్ మీడియాలో స్పందించే నాయకులు లేరు. అదే రీసెంట్గా కొడాలి నాని గారు కూడా ఒక వార్త వైరల్ అయింది. కొడాలి నాని గారు కూడా రాజీనామా చేస్తారని వైరల్ అయింది. అయితే వెంటనే కొడాలి నాని గారు దీనిపై ఘాటుగా స్పందించి నేను ఎటువంటి రాజీనామా చేయట్లేదు, ఎలాంటి న్యూస్ అది వాస్తవం కాదని స్పందించారనమాట. ఎటువేలకైనా ఏదైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉండగా ఇలాంటి జరగడం చాలా మైనస్గా చెప్పుకోవచ్చు వైసీపీ పార్టీలో. ఇలా చాలా, ఎందుకంటే నెంబర్ 2 ఉన్న పొజిషన్లో ఉన్న పార్టీ ఉన్న క్యాండిడేట్ ఇలా వైసీపీ పార్టీ నుంచి వైదొలగడం, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం కాకుండా వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం చాలా మైనస్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇక నుంచి వైసీపీ పార్టీ మరి ముందు ముందు కాలంలో ఎలా రాజకీయ కూటమిని సర్కార్ని ఏ విధంగా ఢీకొని పోయిద్ది, ఢీకొని కొట్టే నాయకులు లేడనిపిస్తుంది. ఎందుకంటే నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాయకుడు మరి రాజీనామా చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు కూటమి పార్టీని ఢీకొట్టే నాయకుడు అనేది మరి ఎవరు వస్తారు మరికొద్ది రోజుల్లో చూడాలన్నమాట. మరి మెయిన్ మెయిన్ ప్రధాన వాళ్ళు బొత్స సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ, తర్వాత Peddireddy Ramachandra Reddy, Kodali Nani, ఇంకా మెయిన్ మెయిన్ నాయకులు మాత్రం ఉన్నారు. మరి ఈ మెయిన్ మెయిన్ నాయకులు నెంబర్ 2 ఉన్న నాయకులే వేరే పార్టీలోకి వెళ్తుంటే మరి మరి ద్వితీయ శ్రేణి నాయకులు మరి ఏ విధంగా ఉంటారు, క్యాడర్ అనేది ఏ విధంగా నిలుచుద్ది అనేది చూడాలి మరికొద్ది రోజుల్లో. అయితే ఈ వైసీపీ వార్త విజయసాయి రెడ్డి నిన్న మీడియా ముందుగా ఎక్స్లో వెల్లడించగానే తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఈరోజు తన నివాసానికి వెళ్ళి ఎందుకు రాజీనామా చేయదలసి వచ్చింది, మరి అతన్ని బుజ్జగించడానికి పనులు వెళ్ళారని అనిపిస్తుంది. మరికొంతమంది ఎంపీలు కూడా విజయసాయిరెడ్డి నివాసానికి వెళ్తున్నారు. అతను నివాసానికి వెళ్ళి బుజ్జగించే పనిలో ఉన్నారు. ఏదైనా సరే విజయసాయిరెడ్డి ఈరోజు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఒక టాపిక్ నడుస్తుందన్నమాట. ఇప్పుడు ముందు ముందు కాలంలో వైసీపీ పార్టీ 2024 ఎలక్షన్లు అయిపోయినాయి. 2029 ఎలక్షన్లకి మరి ఏ విధంగా సమాయత్తం అవుద్ది, నాయకులందరూ కోల్పోతుంది, ఏ విధంగా అధికార పార్టీని కూటమి పార్టీని ఏ విధంగా ఢీకొంటుంది అనేది మనం మరికొద్ది రోజుల్లో చూడాలి. ఇప్పుడు మీరు ఇది వైసీపీ పార్టీలో నెంబర్ 2 ఉన్న విజయసాయిరెడ్డి ఆ రాజీనామాతో మరి వైసీపీ పార్టీ ఇంకా పతనం అయిద్దా లేదంటే ఇంకా పై స్థాయికి వెళ్ళిద్దా అనే మీ కామెంట్ తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.